అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు డైలీ అప్డేట్ ఛానల్. ఈ ఛానల్ ద్వారా మనకి ఏపీకి సంబంధించిన స్కీమ్స్ అన్నీ తెలుసుకోవచ్చు. అదేవిధంగా కేంద్రానికి సంబంధించిన స్కీమ్స్ కూడా దీంట్లో చెప్తాను. అయితే PM Kisan యొక్క ఇరవై ఒకటవ విడత డబ్బులు ఈ నవంబర్ మొదటి వారంలో వస్తాయని అందరూ అనుకున్నారు, కానీ ఇంకా రాలేదు. ఇప్పుడు ఎప్పుడు వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అనేది చివరి వరకు చూడండి. అదేవిధంగా PM Kisan సంబంధించిన eKYC ఎలా పూర్తి చేసుకోవాలో అది కూడా వివరంగా చూద్దాం. ఇవన్నీ చూసే ముందు మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన దేశంలో పదకొండు కోట్లకు పైగా రైతులు PM Kisan పథకం ద్వారా ఆర్థిక సాయం పొందుతున్నారు. అయితే ప్రతి ఏటా ఆరు వేల రూపాయల చొప్పున వేస్తారు. ఇది మూడు విడతలుగా వేస్తారు. ఇప్పటి వరకు ఇరవై విడతలు పూర్తిగా విడుదలయ్యాయి. కానీ ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై ఒకటో విడత కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈసారి డబ్బులు ఎవరికి వస్తాయి, ఎలా వస్తాయో తెలుసుకునే ముందు ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ PM Kisan ఇరవై ఒకటో విడత పద్నాలుగు పదిహేనో తేదీలోపు మనకి PM Kisan పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. దీనితో పాటు.
PM Kisan మీ మీ పేరు లిస్టులో పేరు ఉందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ముందుగా PM Kisan government dot in వెబ్సైట్లోకి వెళ్ళండి. స్టేటస్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ ఎంచుకోండి. అక్కడ మీ నెం మీ మొబైల్ నెంబరు లేదా ఆధార్ కార్డును ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే సబ్మిట్ చేయండి. మీ స్టేటస్ కనిపిస్తుంది. పేమెంట్ సక్సెస్ఫుల్ అంటే కంగ్రాచులేషన్స్. మీకు పెండింగ్లో ఉన్నట్టయితే వెరిఫికేషన్ ఇంకా పూర్తి కాలేనట్టు అర్థం. కొంతమంది రైతులకు ఈ సమస్య కూడా వస్తున్నాయి. పేమెంట్ ఇన్యాక్టివ్ లేదా కేవైసీ ఇన్కంప్లీట్ అని కూడా వస్తున్నాయి. ఇలాంటప్పుడు మీరు మీ సేవకి వెళ్ళి సరి చేసుకోవచ్చు, లేదా సచివాలయంకి వెళ్ళి ఒకసారి వెళ్ళి కనుక్కోండి. దీనికి కారణం ఏమిటంటే మీ నేమ్ తప్పుగా ఉండడం వల్ల లేదా ఓటీపీ వెరిఫై చేయకపోవడం వల్ల మీకు డబ్బులు అయ్యే ఆలస్యం ఉంది. eKYC పూర్తి చేయండి. ఆధారు బ్యాంక్ లింక్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. మరిన్ని ప్రభుత్వ పథకాల కోసం మా ఛానల్ని, డైలీ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.